Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 986 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సక్కు వంటగదిలో పనిచేస్తూ ఉండగా ఇంతలో తల్లి అక్కడికి చాలా ప్రేమగా వచ్చి, సక్కు, ఈరోజు పౌర్ణిమ, ప్రతి సంవత్సరం ఈ రోజున పక్క గ్రామం నుంచి ఒక పూజారి గారు వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి నీవు కూడా ఆ పూజకి వస్తావా అనగా వెంటనే ఆ అమ్మాయి హా వస్తాను అనగా, సరే తయారవ్వు, నేను నువ్వు కలిసి అక్కడికి వెళ్దాం అని అంటారు. అలాగే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో ఆమె మనసులో, చూడు ఈరోజు నిన్ను నా బారి నుండి ఎవ్వరూ కాపాడలేరు అని చెప్పి అలా మనసులో అనుకుంటుంది. రాత్రి సమయానికి అలా సక్కుని తీసుకొని చీకట్లో నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో ఆ అమ్మాయికి చాలా భయం కలగడంతో గట్టిగా పట్టుకుంటుంది తల్లిని. వెంటనే ఆమె, ఎందుకు భయపడుతున్నావు, నేను నీతో పాటే ఉన్నాను కదా, నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు, నీకు ఎటువంటి హాని కలగదు, మనం ఆ ప్రదేశానికి వెళ్తే నీకే అర్థమవుతుంది అని అలా పాడుపడిపోయిన ఒక ఇంటి వద్దకి తీసుకొని వెళ్తుంది. చూడు, ఈ ప్రదేశంలోనే లోపల పూజారి గారు ఉంటారు అనగా వెంటనే ఆ అమ్మాయి కంగారు పడిపోతూ, ఏమిటి ఇటువంటి పాడుపడిపోయిన ఇంటిలోనా, ఇక్కడ పూజ ఎలా చేస్తారు అనగా వెంటనే తల్లి, చూడు నీవు అనవసరంగా కంగారు పడుతున్నావు, లోపల వాళ్ళు ఉంటారు, చూడు నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు, హిమాలయాల్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నట్టే ఇక్కడ కూడా పూజారులు వాళ్ళు ఉంటారు, నీవు ఆందోళన పడకుండా నాతో పాటు రా. అయ్యో నేను పూలు తీసుకురావడం మర్చిపోయాను, దీని వెనకాలనే ఒక తోట ఉంది, నేను వెళ్ళి పూలని కోసుకొని వస్తాను అని వెళ్ళబోగా ఇంతలో తల్లి, అయ్యో నీవు వద్దు, నేను వెళ్ళి తీసుకువస్తాను అని అంటుంది. ఇంతలో సక్కు, నాకు చాలా భయం వేస్తుంది, నేను ఒంటరిగా వెళ్ళలేను అని అంటుంది. ఇంతలో ఆమె, చూడు నీవు వెళ్ళి పూజారి గారితో మాట్లాడుతూ ఉండు, నేను ఈలోగా వచ్చేస్తాను, భయపడవలసిన పని లేదమ్మా, నేను ఎక్కడే ఉన్నాను కదా, పద అని నిదానంగా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. అప్పటికే సక్కు కళ్ళ నుండి అలా నీరు వస్తూ ఉంటాయి. తల్లి అలా ఆ అమ్మాయిని ఆ యొక్క పాడుబడిన ఇంటి దగ్గరికి తీసుకొని వెళ్ళి తలుపులు తెరిచి ఆ అమ్మాయి లోపలికి చూస్తూ ఉన్న క్రమంలో ఒక్కసారిగా లోపలికి నెట్టేసి ఆ తలుపులకి గడి పెట్టేస్తుంది. వెంటనే సక్కు చాలా ఆందోళన పడిపోతూ, నన్ను రక్షించండి, కాపాడండి అని పెద్దగా అరుస్తూ ఉండగా వెంటనే ఆమె తల్లి, నిన్ను ఇప్పుడు ఎవరు రక్షిస్తారని నేను చూస్తాను అని చెప్పి తలుపు గడి పెట్టేసి తాళం కూడా వేసేసి, ఇప్పుడు నీవు ఇక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాలేవు అని సంబరపడిపోతూ ఉంటుంది. లోపల నుంచి సక్కు, దయచేసి నన్ను రక్షించండి, రక్షించండి, కాపాడండి అని చెప్పి పెద్దగా అరుస్తూ ఉంటుంది. వెంటనే ఆమె, ఇక ఆ భగవంతుడు కూడా నిన్ను రక్షించలేరు, ఇక్కడికి ఎవ్వరూ రారు అని చెప్పి అలా తాళం వేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే సక్కు అమ్మా అమ్మా అని చాలా సమయం పిలుస్తూనే ఉంటుంది. ఇంతలో ఈ యొక్క విషయం ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి అర్థమవుతుంది. ద్వారకామాయి వద్ద సాయి ఏదో ఆలోచనలో ఉన్నారని లోపల ఉన్న బాయిజమ్మ అలా ఏమైంది సాయి, ఏదో తీక్షణంగా ఆలోచిస్తున్నారు, ఏమిటి విషయం అని అడగ్గా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, నా కోసం ఒక పని చేసి పెడతారా అనగా ఇంతలో ఆమె ఏమిటి సాయి అని అడుగుతుంది. వెంటనే సాయి, ఇదిగోండి మీరు ఈ యొక్క ముంత మీద కొద్ది కొద్దిగా నీరు చల్లుతూ ఉండండి. ఈ యొక్క ముంతలో నుంచి కొంచెం అలా పైకి ఒక మొక్కలు అలా వచ్చే వరకు మీరు నీటిని చల్లుతూనే ఉండాలి. నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, నేను వెంటనే వెళ్ళి భిక్షాటన్ని చేసి రావాలి అనగా వెంటనే బాయిజమ్మ ఇప్పుడు ఈ సమయంలోనా అని అడుగుతారు. సాయి, హా నేను ఇప్పుడు వెళ్ళడం చాలా అవసరం బాయిజమ్మ అని అక్కడి నుంచి సాయి కంగారు కంగారుగా అలా నడుచుకొని వెళ్తారు. ఇంతలో బాయిజమ్మ సాయి తక్షణం ఎవరికో సహాయం చేయడం కోసమే వెళ్తూ ఉండి ఉండొచ్చు అని అలా సాయి చెప్పిన విధంగా నీటిని ఆ ముంత మీద అలా చల్లుతూ ఉంటారు. ఇంతలో మరోవైపు సక్కు చాలా పెద్ద పెద్దగా భయపడుతూ అరుస్తూ ఉంటుంది. ఇంతలో ఆమెకి కింద ఏవో పురుగులు అవి ఇవి తాకుతున్నట్టుగా అనిపించడంతో చాలా భయాందోళనకి గురి అవుతూ, నేను ఈ యొక్క భయాన్ని తట్టుకోలేకపోతున్నాను, ఇక్కడ నేను ఇంకొక క్షణం కూడా ఉండలేను సాయి, ఇక నేను నా జీవితాన్ని అంతం చేసుకోవాలనుకుంటున్నాను, దయచేసి నన్ను క్షమించండి, మీరు ఇలా చేయడం సరి అయినది కాదు అని నాతో చెప్పారు, నాకు ఇప్పుడు ఇది తప్ప మరో మార్గం లేదు, నేను ఈ చీకట్లో ఉండలేను అని ఆమె చాలా బాధగా ఆందోళనగా ఏడుస్తూ అక్కడ ఎదురుగా ఉన్న ఒక కర్రకి వేసుకుని తలని దబదబా బాదుకోవడం మొదలు పెడుతుంది. ఇంతలో కొంత సమయానికి అక్కడికి చేరుకున్న సాయి భిక్షాం దేహి అని అంటారు. వెంటనే ఆమె ఆశ్చర్యపోతూ నిజంగా సాయి వచ్చారా లేదంటే నా భ్రమనా అని అలా అనుకుంటూ ఉండగా వెంటనే సాయి మరలా, సక్కు తలుపు తెరిచే ఉంది, నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను, నీవు త్వరగా బయటికి రా, నీవు రాగలుగుతావు, నీకు భయం లేదు అని సాయి అభయమిస్తారు. వెంటనే ఆమె ఆందోళన పడుతూ అలా కంగారుగా నెమ్మదిగా కొంచెం తలుపు తీసి నిజంగా సాయి ఉన్నారా అని అలా చూస్తూ ఉంటుంది. సాయి, హా నేను ఉన్నాను రా అని చెప్పి అలా ఆమెని బయటికి పిలుస్తారు. ఆమె చాలా సంతోషంగా అలా బయటికి పరిగెడుతుంది. ఇంతలో మరోవైపు బాయిజమ్మ అలా నీరు చల్లుతూ ఉంటారు. ఆ నీరు చల్లడం కొంత సమయానికి అలా పూర్తవుతూ ఉండగానే అందులోంచి ఒక మొక్క అలా పైకి వస్తుంది. వెంటనే బాయిజమ్మ, ఇదే నిజంగా సాయి యొక్క మహిమ. ఇందులో సాయి విత్తనాలు వేయలేదు, కేవలం రాళ్ళని మాత్రమే వేశారు. అయినప్పటికీ కూడాను ఇందులో నుంచి మొక్క ఇలా విరజిమ్ముతూ పైకి వచ్చింది అని అలా బాయిజమ్మ సాయిరామ్ సాయిరామ్ అని అలా సాయి యొక్క మహిమని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో మరోవైపు సాయి, చూడు ఇప్పుడు నీవు ఇంత సమయం ఒంటరిగా ఈ చీకట్లో ఉన్నావు, నీకు భయం అనేది కొంతైనా తగ్గి ఉంటుంది కదా. ఒక విషయం గుర్తుపెట్టుకో, జీవితంలో మనం భయాన్ని అధిగమించాలి అంటే కొన్ని సందర్భాల్లో మనం ఇలా ఒంటరిగా ఉండాల్సి ఉంటుంది. ఇది నీకు లభించిన అవకాశం అని సాయి ఆమెని నెమ్మదిగా నచ్చజెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడకూడదు, ఎటువంటి పరిస్థితి ఎదురైనా కూడా అని అలా సాయి ఆమెని మాట్లాడిస్తూ ఉంటారు. ఆమె ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని అలా సాయికి నమస్కరిస్తూ ఉండిపోతారు. మరుసటి రోజు ఉదయం పిల్లలందరితో కలిసి తల్లిదండ్రులు అలా ఆ కర్మాగారానికి బయలుదేరుతూ, నిజంగానే ఈ ప్రసాద్ గారు మన గ్రామం రావడం మన అదృష్టంగా భావించవచ్చు. నిజంగానే పిల్లలకి మంచి భవిష్యత్ అనేది లభిస్తుందని నాకు అనిపిస్తుంది. వీళ్ళు చదువుకునే సమయంలో చదువుతో పాటు ఒక మంచి వృత్తిని కూడా పొందగలిగారు అని వారు మాట్లాడుకుంటూ అలా వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో సాయి పిల్లలు ఆడుకునే బండిని అలా తీక్షణంగా చూస్తూ కనిపిస్తారు. వెంటనే వాళ్ళంతా, సాయి ఏమిటి మీరు ఈ బండిని ఇంత తీక్షణంగా చూస్తున్నారు, విషయం ఏమిటి అని అడుగుతారు. వెంటనే సాయి, నేను భీమా కోసం ఎదురు చూస్తున్నాను అని అంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న భీమా, సాయి నన్ను రమ్మని చెప్పి కబురు పంపారు, ఏమిటి విషయం అని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, చూడు ఈరోజు పనికి వెళ్తున్నావా అని అడుగుతారు. వెంటనే అతను, హా సాయి, వెళ్ళబోతూ మీ యొక్క పిలుపు రావడంతో ఇలా వచ్చాను అనగా సాయి, ఇదిగో దీని మీద నీవు పనికి బయలుదేరు, వీలైనంత త్వరగా నువ్వు గమ్యాన్ని చేరుతావు అనగా పిల్లలంతా చాలా పెద్దగా పకపకా నవ్వుతారు. సాయి ఏంటి ఇలా మాట్లాడుతున్నారని. వెంటనే ఆ వ్యక్తి, సాయి పిల్లలు ఆడుకునే బండి మీద నన్ను వెళ్ళమంటారేమిటి, అసలు ఇది నా బరువుని మోయనే లేదు అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో బేలా తండ్రి, సాయి అసలు మీరు పిల్లలు ఆడుకునే బండితో ఇతన్ని వెళ్ళమండానికి గల కారణం ఏమిటి, ఇది ఖచ్చితంగా విరిగిపోతుంది, సమయం వృధా అనగా వెంటనే సాయి ఎందుకలా అంటున్నారు అని అడుగుతారు. పిల్లలంటే చిన్నవారు కాబట్టి ఎక్కితే ఇది ఉంటుంది, కానీ మనలాంటి వాళ్ళు పెద్దవారు ఎక్కితే ఇది అసలు ఎలా ఉంటుంది, అసలు మీరు ఇలా మాట్లాడడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే సాయి, నేను అదే చెబుతున్నాను. కొన్ని సందర్భాలలో మనకి వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలనుకుంటాము. కానీ అది మనకి తగినదా కాదా, అసలు మనం దాన్ని ఎంపిక చేసుకునే ముందు ఇది మన కోసమేనా అని ఆలోచించాల్సి ఉంటుంది. అలా ఆలోచన లేకుండా ఏదైనా నిర్ణయం తీసుకున్నామంటే భవిష్యత్తులో మనం తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది అని అంటారు. వాళ్ళంతా సాయి అసలు దేని గురించి మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అని అలా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉండిపోతారు. కొంత సమయానికి పిల్లలందరూ ఆ కర్మాగారం వద్దకు చేరుకుంటారు. వెంటనే ఆ ప్రసాద్ గారు, ఇదిగోండి పిల్లలు, ఇదే మీరు ఈ రోజు నుండి వచ్చే వర్క్షాప్. మీరు ఈ కర్మాగారంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడ కావాలంటే అక్కడ ఈ యొక్క తీపి పదార్థాలని తింటూ ఉండొచ్చు. ఇవి మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే మీరు పనులు కూడా చేయవచ్చు అని చెప్పి రకరకాల నారింజ మిఠాయిలు, తీపి పదార్థాలన్నింటినీ వాళ్ళకి చూపిస్తారు. వాళ్ళు నోరు ఊరడంతో వీటిని తీసుకోవచ్చా అని అడుగుతారు. వెంటనే హా, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అని చెప్పి ఒక్కొక్కటి తీసి వారి నోట్లో అలా పెడుతూ ఉంటారు. ఇంతలో పిల్లలు నాకు నాకు అని ఎగబడుతూ ఉండగా వెంటనే తల్లిదండ్రులంతా అలా చేయకూడదు, కేవలం ఒకటి మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి వారితో అంటూ ఉండగా ఇంతలో ప్రసాద్ గారు, మరేం పర్వాలేదు, పిల్లల్ని నేనే ఆహ్వానించాను కదా, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. చూడండి, మీరు ఇక్కడే పని చేయడానికి ఇష్టపడతారు, అంత బాగా నచ్చుతుంది. వీటి ద్వారా మీకు సంతోషానికి సంతోషం లభిస్తుంది, డబ్బుకి డబ్బు వస్తుంది, అలాగే మీరు చాలా ఎంజాయ్ కూడా చేయొచ్చు అని చెప్పి పిల్లల్ని అలా ఆశ కలిగిస్తాడు. మరోవైపు సక్కు తల్లి అలా నీరు మోసుకొని వస్తూ, ఈరోజు నాకు మనసు ప్రశాంతంగా ఉంది. ఈరోజు నేను ఆ దరిద్రపు దాని ముఖం చూడాల్సిన పని లేకుండా పోయింది. నిన్న రాత్రి దాన్ని వదిలించుకున్నాను. ఇక మీదట అది ఈ ఇంట్లో ఉండదు కాబట్టి నేను ప్రశాంతంగా నేను నా కుటుంబంతో పాటు ఉండవచ్చు. ఇంకోసారి దాన్ని చూడాల్సిన అవసరం కూడా రాదు అని అలా మాట్లాడుకుంటూ వస్తూ, అయినా నిన్న రాత్రనంగా ఆ పాడుబడిన ఇంట్లో వదిలేశాను, దానికి ఏమైనా అయ్యిందో లేకపోతే ఎలా ఉందో అని అలా మరలా, అయినా అది ఏమైతే నాకెందుకు, అది ఎలా పోతే నాకెందుకు, అది వద్దనుకోనే కదా నేను దాన్ని వదిలించుకుంది. అయినా నేను దాన్ని ఆ ఇంట్లో బంధించాను. ఆ చుట్టుపక్కలకి కూడా ఎవ్వరూ వెళ్ళే ప్రసక్తే లేదు. అది దాదాపు అరిచి అరిచి ఇప్పటికే శ్వాస ఆగిపోయి ఉండిపోయి ఉంటుంది. దెబ్బకి దానికి ఎలాగో భయం కాబట్టి ఇక ఈ పాటికి గుండాగిపోయి పోతుంటే ఉంటుంది. ఎలాగో ఇక దాని యొక్క బెడద నాకు ఉండదు. అది ఏమైనా కూడా నాకు సంబంధమే లేదు. నేను మాత్రం ఇక ప్రశాంతంగా ఉండవచ్చు అని ఆమె సంబరపడిపోతూ అలా సంతోషంగా ఇంట్లోనికి వెళ్తుంది.
లోపలికి వెళ్ళేసరికి సక్కు వంట చేస్తూ కనిపించడంతో ఆశ్చర్యపోయి, నీవు వెనక్కి ఎలా రాగలిగావు, అసలు ఎలా సంభవమైంది అని చెప్పి సమాధానం చెప్పు. అసలు నేను నిన్ను అక్కడ వదిలేసి వచ్చాను కదా, అసలు నీకు ఎంత ధైర్యం, నీవు మరలా తిరిగి ఇక్కడికే వచ్చావు, కొంచెమైనా సిగ్గుందా? అసలు నిన్ను వదిలించుకోవాలని నేను అభిప్రాయపడుతున్నాననే విషయం నీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఇక నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేను చూస్తాను సమాధానం చెప్పకుండా ఎంత సమయం ఉంటావో అని చెప్పి అలా జుట్టు పట్టుకునే ప్రయత్నం చేయబోతుంది. వెంటనే అలా చెయ్యి పట్టుకొని, చూడండి, ఇక మీరు నన్ను బాధించలేరు, నాకు భయాలన్నీ పూర్తిగా తొలగిపోయాయి. మీరు నన్ను అక్కడ వదిలేసి వచ్చారు కదా, నేను అలా చీకట్లో ఉండడం వల్ల నాకు ఇప్పటి వరకు ఏవైతే భయాలు ఆందోళనలు ఉన్నాయో అవన్నీ పూర్తిగా పోయాయి అని చెప్పి అలా అనగా వెంటనే తల్లి చాలా ఆవేశంగా, అసలు నీకు ఎంత ధైర్యం, తిరిగి మరలా ఇక్కడికే వస్తావా? నేను నిన్ను శిక్షించాలనుకున్నాను, అసలు నిన్ను ఇక్కడి నుంచి పంపివేయాలనుకున్నాను. ఇవన్నీ నీకు నిజంగా అర్థమైనట్టయితే నీవు మరలా ఇక్కడికి తిరిగి వస్తావా? నీకు అసలు కొంచెమైనా సిగ్గుందా అని అలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో భిక్షాం దేహి అని సాయి మాటలు వినిపిస్తాయి. వెంటనే చాలా సంతోషంగా సక్కు, నేను ఈ రోజున సాయికి భిక్ష అందజేయాలి అని చెప్పి అలా పళ్ళెం తీసుకొని డబ్బాలో నుంచి బియ్యాన్ని ఆ పళ్ళెంలోనికి పోస్తూ ఉంటుంది. వెంటనే అలా అనసూయ, అసలు దీనికి ఎంత ధైర్యం, ఇంతకుముందు నేను ఏదైనా ఒక్క మాట అంటే అలా భయపడిపోతూ వణికిపోయి ఉండేది. ఈ రోజున కనీసం భయం లేకుండా నాకే ఎదురు సమాధానం చెప్తుంది. దీన్ని ఇలాగే వదిలేస్తే ఇక నాకు విలువ లేకుండా పోతుంది. దీన్ని ఎలాగైనా ఆపి తీరాలి. ఇక నేను ఏది ఏమైనా కూడా ఈ రోజున దీన్ని అదుపులో పెట్టుకోవాలి. ఆగు, అసలు ఏం చేస్తున్నావు నీవు? ఎవరిని అడిగి నీవు ఈ యొక్క బియ్యాన్ని భిక్ష రూపంలో ఆ ఫకీర్కి అందజేయడానికి వెళ్ళాలనుకుంటున్నావు? నేను నీతో ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, ఇదేమీ నీ ఇల్లు కాదు అప్పనంగా అన్ని దాన ధర్మాలు చేయడానికి అని. అయినా కూడా నీవు నీ ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నావు అని అలా మాట్లాడుతున్నప్పటికీ కూడాను వినకుండా సక్కు ఆ బియ్యం తీసుకొని అక్కడి నుంచి వెళ్ళబోతుంది. ఇంతలో తల్లి అలా మండుతున్న కట్టె తీసుకొని, నీవు ఇక్కడి నుంచి ఒక్క అడుగు ముందుకేసినా కూడా ఇక ఊరుకునేది లేదు అని చెప్పి అలా దాన్ని చూపిస్తూ ఉండగా సక్కు కూడా చాలా కోపంగా అలా చూస్తూ ఉంటుంది. కొంత సమయానికి ఆ కట్టె మండుకొని అలా చేతి దాకా వెళ్ళడంతో చెయ్యి కాలి ఒక్కసారిగా కట్టెని వదిలేస్తుంది. ఆమె చెయ్యి కాలుతుంది. ఇంతలో సక్కు పట్టించుకోకుండా అక్కడి నుంచి నెమ్మదిగా బయటికి అలా నడుచుకొని వెళ్ళిపోతుంది. వెంటనే ఆమె, అసలు దీనికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది అని చెప్పి అలా కోపంగా దాని వెనకాలే నడుచుకుంటూ వెళ్తూ అలా బయటికి చేరుకొని, ఇది నా ఇల్లు, నా అనుమతి లేకుండా అసలు నీవు ఇలా ఒకరికి దాన ధర్మాలు చేయడానికి నీకు అర్హత లేదు. నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ బియ్యాన్ని ఆ ఫకీర్కి ఇస్తే నేను ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి కోపంతో మాట్లాడుతుంది. అయినప్పటికీ కూడా వినకుండా సక్కు తను తీసుకువచ్చిన బియ్యాన్ని సాయికి అలా అందజేస్తుంది. సాయి రాముడు మేలు చేయాలి అని చెప్పి అలా ఆశీర్వదిస్తారు. వెంటనే సక్కు, చాలా చాలా ధన్యవాదాలు సాయి, మీరు నా మనసులో ఉన్న భయాన్ని అలాగే నాకు ఉన్న ఆందోళనని పూర్తిగా తొలగించేశారు. ఇప్పటి నుంచి మీరు ఈ ఇంటికి వచ్చిన ప్రతిసారి మీకు నేను భిక్ష అందజేస్తాను. మీరు ఖాళీ చేతులతో తిరిగి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అంటారు. వెంటనే సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఇంతలో ఆమె మనసులో, ఈ అమ్మాయిని ఇలాగే వదిలేస్తే చేయి దాటిపోతుంది, జాగ్రత్తగా దీన్ని అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయాలి. నిన్నటిదాకా నేను ఏదైనా మాట్లాడితే గజగజ వణికేది, ఈ రోజున నాకే ఎదురు సమాధానం చెప్పే అంత స్థాయికి ఎదిగిపోయిందా అని కోపంతో అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఆ అమ్మాయి వెనక్కి తిరిగి నడుచుకొని వెళ్తూ, మీ యొక్క చెయ్యి కాలింది, మీ చేతికి నేను ఇప్పుడు లేపనం అద్దుతాను అనగా వెంటనే ఆమె, నాకేమీ అవసరం లేదు, నేనేమి నీ తల్లిని కాదు, నీకు ఇంతకుముందే చెప్పాను, నీవు నన్ను అలా పిలవద్దు అని అనగా వెంటనే ఆ అమ్మాయి, చిన్నతనం నుండి నేను తల్లిగా భావించి మిమ్మల్ని అలాగే పిలుస్తున్నాను, మరి ఇటువంటప్పుడు మీరు నన్ను పిలవద్దని అన్నంత మాత్రాన నేను పిలవకుండా ఎలా ఉండగలను చెప్పండి అని చెప్పి మౌనంగా అలా లోపలికి నడుచుకొని వెళ్తూ ఉండగా, నీకు కొంచెం కూడా సిగ్గుగా అనిపించడం లేదా? నేను నిన్ను ఈ ఇంట్లో ఉండనీయకుండా బయట వదిలేసి వచ్చాను, అయినా ఏమాత్రం లేకుండా నీవు మరలా తిరిగి వచ్చావు అని చెప్పి కోపంతో అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సాయి, చూడండి, మీరు ఒకరిని ఇలా దూషించడం అంత మంచిది కాదు. మనం ఏదైనా చేశాము అంటే దాని యొక్క తీవ్ర పరిణామాలు మనకే తిరిగి వస్తాయి. సక్కు ఇప్పుడు పూర్తిగా భయాన్ని అధిగమించింది. ఆమె భయపడవలసిన అవసరం లేదు. ఒక మనిషి ఎప్పుడూ తప్పు చేయనప్పుడు ఎవరికీ భయపడాల్సిన అవసరం ఉండదు. వారు సంతోషంగా ఉండవచ్చు. మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనం నిజాయితీతో ఉన్నప్పుడు మనం ఎవరు ఏం చెప్పినా కూడా ఎవరి యొక్క మాటలకి మారాల్సిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం అంతకంటే లేదు అని చెప్పి అలా సాయి మాట్లాడుతూ, మీరు ఈ విషయాన్ని తెలుసుకోండి, సక్కుని మీరు బాధించినంత మాత్రాన ఇక ఆమె భయాందోళనకి గురయ్యే ప్రసక్తే లేదు అని అంటారు. ఇంతలో ఆ మాటలు విని ఆమె లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.